నమస్తే, welcome to H B N News. నేను రచన. ములుగు జిల్లాలో అక్రమ మట్టి తవ్వకాలు అధికారుల నిర్లక్ష్యంతో యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. మంగపేట మండలంలోని బ్రాహ్మణపల్లి, రాజీపేట, గొల్లగూడెం, రమణక్కపేట పరిధిలోని గోదావరి నది ప్రాంతంలో ఇసుక రీచ్ల వద్ద మట్టి రోడ్ల పేరుతో అక్రమ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. పరిసర ప్రాంతంలోని రెవెన్యూ అటవీ భూములలో అనుమతులు లేకుండా ఎర్రమట్టిని భారీగా తరలిస్తున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ అక్రమ మట్టి తవ్వకాలపై మరింత సమాచారం మా H B N channel chairman Habib Khan అందిస్తారు.
ఉన్న మంగపేట మండలంలో కాంట్రాక్టర్లు ఇచ్చే ముడుపులకు అధికారులు కకృతి పడి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా మన గ్రావెల్ను తవ్వకాలను జోరుగా సాగిస్తున్నారు. ఇంకా విజువల్స్ చూడండి, ఆల్రెడీ మన టిప్పర్లు వస్తున్నాయి చూడండి. ఒక్కసారి అటు విజువల్స్ చూపెట్టండి. టిప్పర్లు వచ్చినా కూడా ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసినా కూడా ఇప్పటి వరకు స్పందించడం లేదు. మన రెవెన్యూ మన ఫారెస్ట్ రేంజర్ని కూడా ఫోన్ చేసినా కూడా మా పరిధి కాదంటున్నారు. ఎంఆర్ఓ కూడా వస్తున్నాం వస్తున్నాం అంటున్నారు, కానీ ఇప్పటి వరకు రావడం లేదు. ఎందుకంటే ఈ ఇసుక మా ఇసుక కాంట్రాక్టర్ల ముడుపులకు ఇక్కడ ఆశపడి ఏ స్థాయి అధికారి అయినా కూడా ఇప్పటి వరకు స్పందించడం లేదు. వందల సంఖ్యలో వేల సంఖ్యలో గ్రావెల్ తవ్వకాలు మన గవర్నమెంట్ కి నష్టం చేస్తున్నా కూడా అధికారులు ఇప్పటి వరకు ఆదివాసులకు ఇక్కడ పట్టున్న ప్రాంతమైనటువంటి మంగపేట మండలంలో ఆదివాసులకు ఉట్టి క్వారీలలో నిలబెడుతూ వారు లక్షలలో సంపాదిస్తూ పబ్బం గడుపుతున్నారు. ఆదివాసులదే చట్టం ఇక్కడ, ఆదివాసులదే రాజ్యం ఇక్కడ. కానీ కాంట్రాక్టర్లు ఇసుక కాంట్రాక్టర్లు రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. మనం చూస్తున్నాం వందల ట్రిప్పుల ఇసుక మన గ్రావెల్ తరలిపోతున్నా కూడా అధికారులు పట్టించుకోవడం లేదంటే పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాంట్రాక్టర్లు ఇచ్చే ముడుపులకు అధికారులు కొమ్ము కాస్తున్నారు. పలు రెవెన్యూ అధికారులకు ఫోన్ చేసినా మా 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 ఏరియా కాదంటున్నారు. ఫారెస్ట్ వాళ్ళకు ఫోన్ చేసినా కూడా మా ఏరియా కాదంటున్నారు. ఇట్లా దాటేసిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది మంగపేట మండలం రమణక్కపేట గ్రామ చివరిలో. చూడండి మన విజువల్స్ లో వేల ట్రిప్పులు మన గ్రావెల్ టిప్పర్లలో తరలిపోతున్నా కూడా ఏ అధికారి కూడా వివరణ హెచ్బిఎన్ ఛానల్ ఫోన్ చేసినా కూడా ఇప్పటి వరకు గంట రెండు గంటలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు ఏ అధికారి కూడా వస్తున్నాం వస్తున్నాం అంటున్నారు, కానీ రావడం లేదు. పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మంగపేట మండలంలో ఇసుక కాంట్రాక్టర్లు వందల సంఖ్యలో టిప్పర్ల ద్వారా మన గ్రావెల్ను తరలిపోతున్నా కూడా అధికారులు నిమ్మకు నీరెత్తున్నట్టు ఉంటున్నారు. ఒక్కసారి గుర్తించండి. కెమెరామెన్ రవితేజతో ఎండి హబీబ్ ఖాన్, హెచ్బిఎన్.